మన రాష్ట్రంలో లిక్కర్ కేసు ఒక సంచలనంగా మారిపోయింది. అయితే ఈ పేరు ఎత్తగానే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కొంతమంది కీలకమైన నేతలకి ఒక భయం అనేది ఏర్పడుతుంది. ప్రధానంగా మనం చూస్తే చెవిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, జగన్ గారికి ఎవరైతే సన్నిహితంగా ఉంటారో వాళ్ళని కూడా ఇదే లిక్కర్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ప్రధానంగా మనం చూస్తే ఒక వాస్తవం మాట్లాడుకోవాలి. ఈరోజు గతంలో జగన్ గారు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడాడు, నేను కానీ సీఎం అయితే అధికారంలోకి వచ్చిన వెంటనే మన రాష్ట్రంలో పూర్తి స్థాయిలో మద్యాన్ని బ్యాన్ చేస్తా అన్నాడు. ఓకే, ఆ రోజు అందరు నమ్మారు. ఈయన సీఎం అయిన వెంటనే మన రాష్ట్రంలో పూర్తి స్థాయిలో మద్యాన్ని, నాసిరకం మద్యాన్ని అమ్మడం జరిగింది. అది కూడా ఇష్టానుసారంగా బ్రాండ్ల రేట్లు పెంచుకోవడం. ఇప్పుడున్న పరిస్థితులు ఏంది? ఆ రోజు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు బ్రాండ్లు అమ్ముకున్నాడు, రేట్లు పెంచుకున్నాడు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఏదైతే నాసిరకం మద్యం ఉందో ఆ మద్యాన్ని పూర్తి స్థాయిలో ఎత్తివేసి కొంచెం రేట్లు తగ్గించడం జరిగింది. క్వార్టర్కైనా, హాఫ్ బాటిల్కైనా, ఫుల్ బాటిల్కైనా రేట్లు తగ్గించాడు. కానీ అప్పుడున్న జగన్ గారు చేసిన పొరపాటు ఏంటంటే, ఆ రోజు నేను మద్యాన్ని ఎత్తివేస్తున్నా, బ్యాన్ చేస్తానని చెప్పి హామీ ఇచ్చినప్పుడు ఈ మద్యాన్ని పూర్తి స్థాయిలో బ్యాన్ చేస్తుంటే అయిపోయేది. నిజంగా బ్యాన్ చేస్తే అసలు ఈరోజు ఈ తలనొప్పి ఉండేది కాదు. బ్యాన్ చేయకపోవడం వల్ల, రకరకాల బ్రాండ్లు మార్చడం వల్ల, ఈ విచ్చలవిడిగా లావాదేవీలు జరగడం వల్ల పెద్ద తలనొప్పిగా మారింది జగన్కే. సో ఓకే, ఇంకా ప్రధానంగా మళ్ళీ కొన్ని చూస్తే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలు చాలామంది ఈ లిక్కర్ స్కామ్లో ఉన్నారు. పూర్తి డేటాని బయట పెడతామని చెప్పి సిట్ అధికారులు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అదేవిధంగా నెలకి 60 కోట్లు, 100 కోట్లు లావాదేవీలు జరిగినాయి, డైరెక్ట్గా జగన్ గారి అకౌంట్కి వెళ్ళినాయి, జగన్ గారి చేతి వద్దకు వెళ్ళినాయని చెప్పి వందల కోట్లు వెళ్ళినాయంట. ఒకటి రెండు కాదు, వందల కోట్లు వెళ్ళినాయని చెప్పి సిట్ అధికారులు తెలియజేస్తున్నారు. ఈ డబ్బును మొత్తం కొంత వీళ్ళకి అనుకూలంగా ఉన్న ప్లేస్లో మన రాష్ట్రంలో దాపెట్టారు. మరికొంత డబ్బుని తెలంగాణ రాష్ట్రం వెళ్ళి అక్కడ ఫిల్మ్ నగర్ బంజారాహిల్స్లో ఒక అపార్ట్మెంట్లో ప్లాట్లు రెంట్కి తీసుకొని ఆ ప్లాట్లో డబ్బుని అమర్చడం జరిగిందని చెప్పి సిట్ అధికారులు తెలియజేస్తున్నారు. అసలు ఇప్పుడు ఈ మద్యం అనేది పూర్తి స్థాయిలో ఒక మిథున్ రెడ్డి, చెవిరెడ్డి, ఇంకా మీ ఎక్స్ఎంపీ అయిన విజయసాయిరెడ్డి గారు, జగనే కాదు చాలామంది ఈ మద్యం కేసులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ రోజున వాళ్ళ పేర్లు అయితే ఇంకా బయటికి రావట్లేదు. కానీ ఈ మద్యం కేసు మన రాష్ట్రంలో ఒక సంచలనంగా మారిపోతుంది. ఎందుకంటే చాలామంది ఏమన్నారంటే ఇప్పుడున్న పరిస్థితిలో చంద్రబాబు గారు మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నెరవేర్చలేక ఈ మద్యం కేసుని తీసుకొచ్చి రాష్ట్రం మొత్తం ఒక సంచలనంగా మార్చుతున్నాడు అని చెప్పి అంటున్నారు. ఓకే, సంచలనంగా మారుస్తున్నాడు, ఓకే, బాగానే ఉంది, మనం కూడా దాన్ని ఆలోచించుకోవాలి. కానీ మద్యం కుంభకోణం ఇలా జరగడం అనేది కూడా చాలా పెద్ద తప్పు. ఇది ఎందుకంటే ప్రధానంగా చాలామంది దీని మీద నెగిటివ్గా ఉన్నారు. ఏది మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నెరవేర్చే పక్క విషయం, కానీ ఈ వందల కోట్ల మద్యం మీద స్కామ్ జరగడం ఏంది, ఈ నాసిరకం మద్యం అమ్మడం వల్ల మేము తాగి చనిపోయింది అని చెప్పి ఇప్పుడు కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. ఆ రోజేమో జగన్ గారు ఏ మద్యం అమ్మినా సరే కమ్మగా ఉంది, తీయగా ఉంది, హ్యాపీగా మాకు సంతోషం అని చెప్పి తాగారు ఆ రోజు. కానీ ఈ రోజు మటుకి ఇదే జగన్ని విమర్శించే స్థాయికి వచ్చేసారు. ప్రధానంగా మనం చూస్తే ఒక జగన్ గారు తీసుకున్న నిర్ణయం అసలు అటర్ ఫ్లాప్ అయింది అనుకోవచ్చు మనం. మేబీ ఆయనకి సలహాలు ఇచ్చారా, ఈయన సొంత నిర్ణయమా, లేదంటే కావాలని చెప్పి జగన్ గారిని ఏమన్నా పూర్తి స్థాయిలోనికి రాష్ట్రంలో ఉన్న ప్రజల్లో ఆయన ఇమేజ్ డ్యామేజ్ చేయడానికి ఇలా చేశారనేది ఇప్పుడు అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఈ మద్యం కుంభకోణం కేసులు ఇరుక్కుంటే బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఆల్రెడీ జగన్ గారు కొన్ని కేసుల మీద బెయిల్ మీద ఉన్నాడు మన రాష్ట్రంలో. కొంతమంది ఏమంటారు, చంద్రబాబు గారు ఉన్నారు కదా బెయిల్ మీద, మనోళ్ళు ఉంటే తప్పేందని కొంతమంది అంటారు. చంద్రబాబు ఉన్నా సరే, జగన్ ఉన్నా సరే, ఎవరున్నా సరే ఇది పెద్ద స్థాయిలో మనకే నష్టం జరుగుతుంది. దీనివల్ల ఎవరికి లాభం ఉంది? ఒక మద్యాన్ని పూర్తి స్థాయిలో నిలిపేస్తున్నప్పుడు నిలిపేసుకుంటే ఏ రిస్క్ ఉండేది కాదు. ఈరోజు చూసుకుంటే ఏ క్షణమైనా సరే జగన్ గారికి లుకౌట్ నోటీస్ జారీ చేస్తారు. అదేవిధంగా సిట్ విచారణకి జగన్ గారిని పిలిచే అవకాశం ఉంది ఎక్కువ శాతం, 100%. అది ఎప్పుడైనా చెప్పలేం, కానీ ఈ నెలలోనే అయ్యేటట్టుంది ప్రాసెస్ మట్టికి. కానీ మద్యం కుంభకోణం అనే కేసుని పూర్తి స్థాయిలో వేగవంతం చేస్తున్నారు. ఈరోజు విజయసాయిరెడ్డి కొంతమంది కూటమి నేతలతో చేతులు కలిపి తప్పించుకొని రహస్యంగా తిరుగుతున్నాడు, ఏదో వ్యవసాయం చేస్తుండో ఇతర దేశాల్లో పోయి ఉన్నాడని చెప్పి అతని మీద కూడా ఆరోపణలు వస్తాయి. విజయసాయిరెడ్డి గారు ఢిల్లీలో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఎక్కడున్నా సరే విజయసాయిరెడ్డి గారిని వీలైన తొందరగా పిలిపించి ఈ 1 వీక్లో అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఆలోచించుకోండి. అంటే విజయసాయిరెడ్డి గారిని అరెస్ట్ చేసినట్టు మటుకి ఇక మద్యం కుంభకోణం కేసులో ప్రధానంగా ముఖ్యమైన నేతలు ఎవరున్నారు? ఇంకా వైఎస్ జగన్ గారు. ఇక జగన్ గారిని అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది. ఏది ఇక విచారణ ఏముంటుంది, ఇంకా విచారణ చేసుకుంటా పోతే రోజులు వేస్ట్ అవుతాయి. అది కూడా వీళ్ళు ఒకరోజు విచారణ సహకరిస్తారు, ఒకరోజు సహకరించరు. మేబీ హెల్త్ ఇష్యూ ఏదైనా ప్రాబ్లం చేసుకొస్తారు. అలా అలా ఈ విచారణ అనేది చాలా ప్రాసెస్ అనేది లేట్ జరిగింది. ఈ లేట్ జరిగే సమయంలోనే వీళ్ళ పూర్తి స్థాయిలో ఒకరోజు రెండు రోజులు విచారణ పిలవడం, ఫట్మని ఇంకా అరెస్ట్ చేసి ఇంకా నేరుగా మన దగ్గర ఉన్నది ఏంది, రాజమండ్రి సెంట్రల్ జైలు. ఇక రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలిస్తారు. ఇంకా ఎవరు ఇన్ని ఆంక్షలు షరతులు పెట్టినా సరే ఇంకా కుదరదు. 100% ఈ లిక్కర్ స్కామ్లో ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. ఎవరెంతగా సపోర్ట్ చేసి మాట్లాడినా, ఎవరెంత ఇదిగా అభిమానం చూపించినా సరే ఇప్పుడున్న పరిస్థితులు అయితే ఇవేం పనికి రావట్లే. ఎందుకంటే ప్రధానంగా మనకు అది చూస్తే తప్పులే కనిపిస్తున్నాయి. ప్రజలకు నువ్వు మంచి చేసావు, కానీ ఎంత పెద్ద మంచి చేసావు, ఎంత అన్యాయం చేసావు అనేది కూడా పూర్తిస్థాయిలో కళ్ళ ముందు కనిపిస్తుంది. అదే ఇప్పుడు ఒక బ్యాడ్గా మారిపోయింది. సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజలకు మంచి చేసావు, నాసిరకం మద్యం అమ్మి ఈ సంక్షేమ పథకాలు ఏ ప్రజలకు ఇచ్చావు అదే ప్రజల నోట్లోంచి ఒక బ్యాడ్గా మనకు ముద్ర పడిపోయింది.
ఈరోజు ఉన్న పరిస్థితులు కనిపిస్తే కూటమి ప్రభుత్వం అది కక్షనా లేకపోతే రాజకీయ వేధింపులా ఏది చేస్తుందనేది ఒకసారి కూటమి ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఎందుకంటే చట్టపరంగా చర్యలు తీసుకోండి ఎవరి మీదైనా సరే, ఒక మిథున్ రెడ్డి గారి మీదనా, చెవిరెడ్డి గారి మీదనా, జగన్ గారి మీదనా, విజయసాయి రెడ్డి గారి మీదనా, ఏ ఒక్క వ్యక్తి మీదనా మీరు చట్టపరంగా చర్యలు తీసుకోండి, ప్రతి ఒక్కరు స్వాగతిస్తారు, ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని అభిమానిస్తారు. అలాంటి చట్టపరంగా లేకుండా ఏదో కక్షపూర్తిగా రాజకీయంగా మీరు పూర్తి స్థాయిలో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని రాష్ట్రం లేకుండా అణగదొక్కాలని చెప్పి చర్యలు కానీ తీసుకుంటే అది పూర్తి స్థాయిలో అది మీ పార్టీకి నష్టం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో ప్రజలన్నీ చూస్తున్నారు, గమనిస్తున్నారు కదా. ఎందుకు మనకి ఎవరు మంచి చేస్తారు, మనం చేసిన తప్పేంది, ఎవరిని సీఎం చేసింది కూడా ప్రజలను కూడా తెలుసుకుంటారు. మేబీ ఈ లిక్కర్ స్కామ్ అనేది మన రాష్ట్రం మొత్తం ఇప్పుడు విపరీతంగా వైరల్ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు మన రాష్ట్రంలో ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే, ఏం మాట్లాడినా సరే లిక్కర్ కేసు ఎంతవరకు వచ్చింది, ఇప్పుడు రేపు ఎవరు అరెస్ట్ కాబోతున్నారు, ఈరోజు ఎవరిని అరెస్ట్ చేస్తారు, ఇవే ప్రధానంగా వినిపిస్తున్నాయి. అది సీఏ జగన్ గారినైనా ఎవరి పేరైనా సరే, ఏ పార్టీకి వెళ్ళినా ఎవరిని అడిగినా సరే ప్రధానంగా ఈ లిక్కర్ కేసే సంచలనంగా మారిపోయింది. సంక్షేమ పథకాలు అనేది పక్కదారికి వెళ్ళిపోయింది పూర్తిగా, ఇక వాటిని మర్చిపోండి. ఈ ప్రధానంగా వచ్చేసి ఏంటంటే ఈ లిక్కర్ స్కామ్ అంతే. మా ఇక తర్వాత అంటారా, ఇక కేసులు అనేది ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇంకా 3 సంవత్సరాలు ఎవరైనా సరే ప్రతి ఒక్కరు ఏ కేసునైనా సరే ఎదుర్కోవాలి. అది లిక్కర్ కేసు అవ్వచ్చు, రాజకీయం కావచ్చు, సుపరిపాలన చేసే కార్యక్రమాలకు వ్యతిరేకంగా మీరు బాబు గ్యారెంటీ, బాబు షూరిటీ, భవిష్యత్తు మోసం అని చెప్పి ఇంటింటికి తిరుగుతున్నారు కదా, ఏ కార్యక్రమంలో సరే మన మీద కానీ కేసు కానీ నమోదైతే 100% ఇంక ఈ 3 సంవత్సరాలు ఎదుర్కోవాలి, ఇంకా అవకాశం లేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కేడర్కి కూడా దెబ్బ తగిలిపోయింది, పూర్తి స్థాయిలో పార్టీకి కూడా భారీ ఎత్తున నష్టం జరిగింది. ఓన్లీ ఈ లిక్కర్ కేసు వల్లనే పార్టీ ఇమేజ్ మొత్తం పూర్తి స్థాయిలో నష్టం జరిగిపోయింది. ఎందుకంటే పార్టీని కాపాడుకుంటూ ఎంతోమంది వస్తున్నారు, వచ్చినా సరే ఈ లిక్కర్ కేసులో మీరు తప్పు చేశారు, ఇన్ని వందల కోట్లు మీ దగ్గర అక్రమంగా ఉన్నాయి, మీకు ఇంత లావాదేవీలు జరిగినాయి, మీ అకౌంట్లో ట్రాన్సాక్షన్ కూడా జరిగినాయి అని చెప్పి సిట్ అధికారులు పూర్తి స్థాయిలో బయట పెడుతున్నారు. మరి ఇంక మనం ఎవరి పక్కన మాట్లాడాలి, ఎవరికి సపోర్ట్ చేయాలి, ఎవరికి భజన చేయాలి? ఇప్పుడు మన కళ్ళ ముందే చూపిస్తున్నారు వీళ్ళు. అంటే ఇక ఏదైనా ఫేక్ ఎలిగేషన్సా? ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు మనకి ఎవరు కూడా ఏ పార్టీ వాళ్ళు కూడా పెట్టేది ఏముండదు, ఆ పార్టీ వాళ్ళు పెట్టేది ఉండదు, ఈ పార్టీ వాళ్ళు పెట్టేది ఉండదు. కానీ సిట్ అధికారులు మటుకు పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కటి ఆధారాలతో సహా ముందుకు వస్తున్నారు. మరి ఇప్పుడు మనం ఎవరికి మాట్లాడాలి? ప్రధానంగా మన పవన్ గారి మీద అభిమానం ఉండొచ్చు, బాబు గారి మీద ఉండొచ్చు, జగన్ గారి మీద ఉండొచ్చు. మన ప్రేమ అనేది ఎవరి మీద చూపించాలి? మన ప్రేమ ఎవరి మీద చూపించలేము. ఎందుకంటే ఇప్పుడున్న రాష్ట్రంలో ప్రజలకి నిజం కావాలి.
నువ్వు ఎంత మంచి చేసినా సరే మాకు నిజం చెప్పు అంటారు ప్రజలు. వాళ్ళకి నిజమే చెప్పాలా. ఏదేమైనా సరే ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే పూర్తి స్థాయిలో ఈ మద్యం కుంభకోణం కేసులో వైఎస్ఆర్సీపీ పార్టీకి 100% నష్టం జరిగింది, 100% నష్టపోయింది, 100% పార్టీ కేడర్ మొత్తం దెబ్బతినింది ఈ ఒక్క కేసు వల్లనే. బహుశా నాకు తెలిసి మళ్ళీ పార్టీ కోలుకోవడానికి కొంచెం టైం పట్టుద్ది. అంటే ఇక 3 సంవత్సరాలు కట్టి 3 సంవత్సరాలు కోలుకుంటుంది. కానీ వీలైనంత తొందరగా ఈ పార్టీలోనే చాలా కీలకమైన నేతల్ని అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలిస్తారు. ఇక మేబీ ఎవరు కాపాడలేరు. కానీ ఇలాంటి పొరపాట్లు ఎందుకు జరిగినాయి అనేది ఆ రోజు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు వాటిని సరి చేసుకుంటే బాగుండేది. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, అసెంబ్లీ ఎన్నికలకి ఒక 6 నెలలు 3 నెలలు ముందు ఇట్లాంటి వాటిని మొత్తం సరి చేసుకోవాలి. ఎక్కడికక్కడ లెక్కలన్నీ క్లోజ్ చేసుకుంటే ఈరోజు మన రాష్ట్రంలో ఇంత సంచలనంగా మారేది కాదు, ఇన్ని కోట్ల కుంభకోణం కూడా బయటపడేది కాదు. ఏదేమైనా సరే జగన్ గారు చేసిన పొరపాటే జగన్ గారికి పెద్ద శాపంగా మారిపోయింది. జగన్ గారు చేసిన నిర్లక్ష్యమే జగన్ గారికి పూర్తి స్థాయిలో ఈరోజు ఆయనకి ఒక శనిలాగా తగులుకుంది మెడకి. ఎనీవే, లిక్కర్ స్కామ్ని పూర్తి స్థాయిలో సిట్ అధికారులు చట్టపరంగా ఎవరి మీదైనా తప్పు ఆరోపణలు కనిస్తే వాళ్ళని చట్టపరంగా విచారించి చర్యలు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. Thank you.